నేను పాతిక సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటాను అని చెప్పాను. దశాబ్దం ఓడిపోయినా నిలబడి ఉన్నా. ఒక ఎంఆర్పిఎస్ ఉద్యమం ఉంది, మందకృష్ణ మాదిగ గారే ఉన్నారు. ఏబిసిడి వర్గీకరణ జరగాలి అని ఆయన ఒక మాట చెప్తే ఆయన కింద పడ్డాడు. రెండున్నర దశాబ్దాల నుంచి నలుగుతూనే ఉన్నాడు ఆయన. ఈ రోజున ప్రధానమంత్రి గారు పక్కన కూర్చొని ఆ వర్గీకరణ గురించి ఆయన మద్దతు తెలిపే స్థాయికి తీసుకొచ్చారు. అలాగే తెలంగాణ ఉద్యమం ఉంది. మాకు తెలంగాణ సపరేట్ రాష్ట్రం కావాలి అంటే దానికి ఉద్యమం చేపట్టారు. ఒక కుల ఉద్యమం కావచ్చు, ఒక రాష్ట్ర ఉద్యమం కావచ్చు, ఒక వర్గీకరణ ఉద్యమం కావచ్చు, ఏ ఉద్యమం అయినా సరే త్రికరణ శుద్ధిగా పనిచేయకపోతే అమాయకులు బలైపోతారు. అందుకే నాకు చాలా చాలా బాధ ఉంటుంది ఈ విషయంలో. నేను గుడ్డిగా నేను ఎవరిని నేను గుడ్డిగా ఎవరిని నాకు అందరంటే గౌరవం ఉంటుంది, అది కూడా చెప్తున్నా, అందరంటే గౌరవం ఉంటుంది నాకు. కానీ నేను గుడ్డిగా ఎవరిని ఫాలో అవ్వను. ఎవరు ఏదైనా చెప్పినా కానీ, నేను చెప్పినా కానీ మీరు ఆలోచించండి. మీరు తినేటప్పుడు మాట్లాడుకోండి, టీ తాగేటప్పుడు మాట్లాడుకోండి, స్నేహితులతో మాట్లాడుకోండి, కుటుంబ సభ్యులతో మాట్లాడుకోండి. వైసీపీ ముఖ్యంగా చెప్తున్నా, కాపు సామాజిక వర్గం కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మిగతా ఏ కులాలైనా సరే ఓటైపోయే ముందు ఒకసారి ఆలోచించుకొని ఓటేయండి. మీ భవిష్యత్తు ఇది, నా భవిష్యత్తు కాదు ఇది. మీ భవిష్యత్తుకి అండగా నిలబడుతుంది జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమి. మీరు ఆలోచించుకొని ఓటేయండి. మీరు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్కి మీరు ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా నాకు భారీ మెజారిటీ కావాలి. నాకు మనకి జ్యోతుల నెహ్రూ గారికి బలమైన మెజారిటీ ఇవ్వండి. నేను దశాబ్దం తర్వాత అడుగుతున్నా, దశాబ్దం తర్వాత అడుగుతున్నా, కిర్లంపూడిలో అడుగుతున్నా, కిర్లంపూడిలో అడుగుతున్నా, దశాబ్దం తర్వాత. నేను కిర్లంపూడికి వచ్చినప్పుడు మా అన్నదమ్ములందరినీ కలవాలనుకున్నాను. దారి పొడవునా కులాలకి మతాలకి అతీతంగా మా అన్నదమ్ముల్ని మా ఆడపడుచులను అడగాలనుకున్నాను. దశాబ్దం తర్వాత అడుగుతున్నా. స్టీవ్ జాబ్స్ చెప్తాడు, ఏదన్నా కావాలి అంటే నువ్వు అడగాలి అని. నేను ఈరోజు అడుగుతున్నా, అడగటం కూడా నాకు ఇష్టం లేదు, ఆర్థిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను. పది సంవత్సరాల తర్వాత, దశాబ్దం తర్వాత, దశాబ్దం తర్వాత నలిగిపోయాను, తిట్లు తిన్నా, తిట్టారు నన్ను, మాటలు పడ్డా, తిట్టారు నన్ను అందరూ. కానీ నేను ఏం కోరుకున్నా? ఒక నదికి ఏముంటుంది? గోదావరి నదికి ఏముంటుంది? పంటల్లోకి వెళ్ళి పంటలు పండించి మీ కడుపు ఆకలి తీర్చాలనే కదా. ఒక చెట్టు ఎందుకు ఉంటుంది? ఆ వేప చెట్టు ఎందుకు ఉంటుంది? దాని చల్లని నీడలో మీరు కింద ఉండాలనే కదా. పవన్ కళ్యాణ్కి ఏముంటుంది? మీరు మీరు ఆనందంగా బతకాలనే కదా. ఏముంటుంది నాకు? నేను చూడను డబ్బా, నాకు లేని పేరా.
నాకు గుండెల్లో ఇంతకుమించి ఏం కావాలి? ఏ ముఖ్యమంత్రి పదవి, ఏ పెద్ద పదవి ఇంతకంటే ఏముంటుందో చెప్పండి. గుండెల్లో పెట్టుకునే పదవి కంటే ఏ పదవి ఎక్కువ? ఆ పదవులకు నేను గౌరవిస్తాను, రాజ్యాంగ పదవులకు గౌరవిస్తాను. కానీ ఇన్ని ఇచ్చిన తర్వాత నేను ఏం అడుగుతున్నాను? ఒక్క విజయం రుచి చూపించమని కోరుకున్నా. దేనికి? ఇన్ని రోజులు వచ్చి ఇన్ని రోజులు వచ్చి మాట్లాడుతున్నా, దశాబ్దంగా రోడ్ల మీద తిరుగుతున్నా. రేపొద్దున ఇదే గొంతు ఇదే గొంతు అసెంబ్లీలో వినిపిస్తే మారతాయి, మార్పులు వస్తాయి. ఎందుకు రావు? భవన నిర్మాణ కార్మికుల కోసం నిలబడతాం, ఉపాధి అవకాశాలు వస్తాయి, విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు రాదు అని చెప్పి చట్టసభల్లో నిలదీస్తాం. అది రావాలి అంటే అందుకు అడుగుతున్నాను విజయాన్ని, ఆర్థిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను. రాష్ట్రానికి కిర్లంపూడి నుంచి అభ్యర్థిస్తున్నాను, జనసేనకి, భారతీయ జనతా పార్టీకి, టీడీపీ కూటమిని గెలిపించమని రెండు చేతులతోటి అభ్యర్థిస్తున్నాను. బలం ఎలా ఉంటుందో మీకు తెలీదు, గెలుపు బలం. మీరు అభిమానించిన వాడు అసెంబ్లీలో కూర్చొని, మీరు అభిమానించిన వాడు పార్టీ అభ్యర్థి పార్లమెంటుకి వెళ్ళి కూర్చొని గంటా పదంగా వాగ్ధాటితో మాట్లాడితే ఎలా ఉంటుందో రుచి చూడండి. అది మీకు చూపిస్తాను అది ఎలా ఉంటుందో. నన్ను నమ్మండి. నేను ఈరోజు హక్కు సాధించుకున్నాను. నేను దశాబ్దం తర్వాత దెబ్బలు తిని మీ అందరం మన్ననలు పొంది ఈరోజు అడుగుతున్నాం. జనసేనకి ఇరవై ఒక్క అభ్యర్థులను ఇప్పుడు నిలబెట్టాం, రెండు పార్లమెంట్ అభ్యర్థులు నిలబెట్టాం. భారీ మెజారిటీతో గెలిపించండి, భారీ మెజారిటీతో. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పది మంది ఉన్నారు, వారిని బలమైన మెజారిటీతో గెలిపించండి. టీడీపీకి ఎంతమంది అభ్యర్థులు ఉన్నారో వారికి జనసేన మద్దతుదారులంతా అండగా నిలబడండి. ఈ రోజున మన ప్రభుత్వం టీడీపీ వచ్చిందంటే అది జనసేన ప్రభుత్వమే, గుర్తుపెట్టుకోండి. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ వచ్చిందంటే narendramodi గారికి అది జనసేన ప్రభుత్వం అవుతుంది. ఇది మన ప్రభుత్వం. ఇది నూట డెబ్బై ఐదు స్థానాల్లో తెలుగుదేశం, నూట డెబ్బై స్థానాల్లో bjp, నూట డెబ్బై స్థానాల్లో జనసేన ఉంటేనే కదా మనకి బలం. ఏ రౌడీ వస్తాడు, ఏ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అడ్డం వస్తాడు నేను చూస్తాను, ఏ మిథున్ రెడ్డి అడ్డం వస్తాడో నేను చూస్తాను, ఏ వైవి సుబ్బారెడ్డి గారు అడ్డం వస్తారో నేను చూస్తాను. వీళ్ళందరూ ఏమనుకుంటారంటే కూర్చోబెట్టి నలభై మంది ఎర్రచందనం స్మగ్లర్లు పంపించారంట పిఠాపురంకి. వాళ్ళ సంగతి నా నా సంగతి వాళ్ళకి తెలియదు. నేను తెగించిన వాడిని, ప్రాణాలకు అస్సలు లెక్కలేదు నాకు. అందుకు చాలా పద్ధతిగా మాట్లాడతా, చాలా మర్యాదగా మాట్లాడతా. గొడవ పెట్టుకున్నావా నువ్వో నేను ఎవడో ఒక ఒకటే మిగలాలి, అది నేనే మిగులుతా, గుర్తుపెట్టుకోండి.
గొడవ పెట్టుకోను నేను సామాన్యంగా. గొడవ పెట్టుకున్నావా నాతోటి నేను ఒక్కనే మిగులుతా, గుర్తుపెట్టుకోండి. అదే చెప్పాను వాళ్ళకి. అందుకని మనస్ఫూర్తిగా మీ భవిష్యత్తు కోసం పనిచేస్తున్న వచ్చిన ఈ కూటమికి విజయం, అఖండ విజయం వాళ్ళని, మీ ఆశీస్సులు కావాలని నేను కోరుకుంటూ నాకు ఈ నాకు అపూర్వమైన అవకాశాన్ని ఇచ్చిన మీ అందరి కిర్లంపూడి మనకి jaggampeta నియోజకవర్గ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాన్నదమ్ములకి, ఆడపడుచులకి, అక్క చెల్లెలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై టీడీపీ, జై bjp, జై జై జనసేన, జై హింద్.